గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ తన వివాదాస్పద వ్యాఖ్యల కారణంగా మరోసారి వార్తల్లో నిలిచారు. ఆయనపై హైదరాబాద్లోని శాలిబండ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. కొన్ని రోజుల క్రితం మధ్యప్రదేశ్లో ఆయన చేసిన ప్రసంగంపై ఫిర్యాదుపై ఈ మేరకు ఫిర్యాదు అందింది. చర్యలు కూడా అధికారులు తీసుకుంటున్నారు. ఇటీవల మధ్యప్రదేశ్లో జరిగిన ఒక కార్యక్రమంలో రాజాసింగ్ పాల్గొన్నారు. ఆ సందర్భంలో ఆయన ఒక వర్గాన్ని ఉద్దేశించిన వ్యాఖ్యలు వివాదాస్పదమవుతున్నాయి. ఈ ప్రసంగానికి సంబంధించిన వీడియోలో సోషల్ మీడియా ప్రస్తుతంలో వీడియో వైరల్ అవుతుంది. ఆయన చేసిన వ్యాఖ్యలు వీడియోను చూసిన హైదరాబాద్ ఫతే దర్వాజా ప్రాంతానికి చెందిన కొందరు యువకులు రాజాసింగ్ వ్యాఖ్యలు తమ మనోభావాలను తీవ్రంగా దెబ్బతీశాయని ఆరోపిస్తూ శాలిబండ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదును స్వీకరించిన పోలీసులు ఎమ్మెల్యే రాజాసింగ్ పై కేసు నమోదు చేసినట్లు ప్రకటించారు. ప్రస్తుతం ఈ విషయంపై దర్యాప్తు జరుపుతున్నట్లు సమాచారం. ఎమ్మెల్యే రాజాసింగ్ తన వ్యాఖ్యల కారణంగా తరచూ వివాదాల్లో చిక్కుకోవడం తెలిసిందే.